పదకొండు అక్టోబర్ ఇరవై ఐదు శనివారం: నగరి కుశస్థలి నది బ్రిడ్జి అభివృద్ధికి మోక్షం ఎప్పుడు...? చిత్తూరు జిల్లా నగరి నియోజకవర్గం నగరి పట్టణంలో నగరి నుంచి కీళ్ళపట్టు గ్రామ రహదారి మార్గంలో కుశస్థలి నది వద్ద రోడ్డు మరమ్మతుకు గురైంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం వర్ష కాలంలో నీటి ప్రవాహంలో రోడ్డు గురైనప్పుడు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎలక్షన్ టైంలో పార్క్ ప్రారంభించడానికి నామ మాత్రంగా తారు రోడ్ వేయడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వర్షం రావడంతో రోడ్ నీటి ప్రవాహంలో మరమ్మతుకు గురైంది. వెంటనే మరమ్మతుకు గురైన రోడ్ను ఎర్రమట్టి త్రోలి రడి చేయడం జరిగింది. ఈ సంవత్సరం వర్షం పడటంతో నీటి ప్రవాహంలో రోడ్ మరమ్మతుకు గురైంది. వాహనదారులకు రానుపోను చాలా ఇబ్బందికరంగా ఉండటం వలన ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఇప్పటికైనా అధికారులు మేల్కొని నూతన బ్రిడ్జిని ఏర్పాటు చేయవలసిందిగా ప్రజలు కోరుతున్నారు. అంతేకాకుండా నదికి ఇరువైపులా చెట్లను తొలగిస్తే నదిని చూచేదానికి బాగుంటుందని ప్రజల అభిప్రాయం.